హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి నిజంగానే స్పెషల్ అండి, బెంగళూరు స్పెషల్, బెంగళూరు ఫేమస్ రవ్వ వడలండి. ఇవైతే నేను ఫస్ట్ టైమే విన్నాను, ఫస్ట్ టైం చేసుకొని తిన్నాను. మన వడలకి ఆ బెంగళూరు వడలకి చాలా అంటే చాలా టేస్ట్ తేడా ఉందండి. సరే కదా అని ఒక్కసారి టేస్ట్ చేశాను. చాలా అంటే అంటారు చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయని, ఆ టైప్లో ఉన్నాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నాను. తర్వాత దాంట్లో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మరీ మందంగా కాదండి, మరీ పతలా కాదు, మీడియం సైజులో ఇట్లా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్నానండి. తర్వాత అయితే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర, తర్వాత జీలకర్ర, తర్వాత అండి కొంచెం ఆ రుచికి సరిపడా, ఆ వడలకి సరిపడా ఉప్పు మొత్తం ఇప్పుడే వేసేసుకుందాం. లాస్ట్లో కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం చేతులు నీట్గా కడుక్కొని ఇవి బాగా నలుపుకోవాలండి. వీటిలోని వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు బాగా అంటే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడంలోనే ఈ వడల టేస్ట్ వస్తుందండి. ఇదొక్కటి గుర్తుంచుకోండి. బాగా ఒక పది నిమిషాలు బాగా నలుపుకోవాలండి. ఇవి నలుపుకునేలోపు మీలో ఎప్పుడైనా అసలు విన్నారా ఈ బెంగళూరు స్పెషల్ రవ్వ వడలు, లేదా తిన్నారా? విన్నా తిన్నా నాకు కామెంట్ చేయండి. నేను చేసే పద్ధతి ఇదేనా, లేకపోతే కాదక్క ఇంకొకటి ఈ పద్ధతి కాదు వేరేది అని చెప్తే ఈసారి అది ట్రై చేస్తానండి. చూడండి, కలుపుతుంటేనే మనం ఆ పచ్చిమిర్చి, ఆ జీలకర్ర, ఆ ఫ్లేవర్ అంతా నాకు వచ్చేస్తుందండి. కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే చూడండి, వాటర్ అంతా బా వాటర్ క్వాంటిటీ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడైతే ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, చాలు ఒక కప్పు. దీంట్లో వాటర్ ఏమి వేయక్కర్లేదండి. ఈ వాటర్ వేయకుండా మనము ఇందాక ఉల్లిపాయలు ఎంతసేపు అయితే కలుపుకున్నామో ఈ బొంబాయి రవ్వను కూడా బాగా ఉల్లిపాయలకి పట్టేంతసేపు బాగా నలుపుకుంటే సరిపోతుందండి. మీరే గమనిస్తున్నారు, అస్సలు వాటర్ లేకుండానే దానికి మొత్తం పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఈ స్టేజీలో మనం బాగా కాగబెట్టుకున్న నెయ్యి వేసుకోవాలండి. వేడి వేడి నెయ్యి వేసుకుంటే ఆ క్రిస్పీనెస్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ అలా కలుపుకుందామండి చేత్తో.
చూడండి, చాలా చాలా బాగా నలుపుకోవాలి. వాటర్ లేకుండా మనం ఆ ఉల్లిపాయ ఉన్న తేమ వరకే బాగా నలుపుకోవాలి. ఇప్పుడైతే అసలైన ఇంగ్రీడియంట్ అండి, దీనికి మనం వడలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోయేంత పెరుగండి. పెరుగు కూడా పెరుగు కూడా మనకి ఎంత పులిస్తే ఆ వడ ఎంత టేస్ట్గా ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది.
ఇంకొక టిప్.
ఏంటి అని అంటే, ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటే నూనె ఎక్కువ పీల్చదండి. ఈ పిండి కొంచెం జారైనా నూనె పీలుస్తుంది. నూనె బాగా కాలకుండా మనం వడలేసుకున్నా కానీ బాగా నూనె నూనెగా ఉంటాయండి. అది నాకు తెలిసి చెప్తున్నాను అంతే. ఇప్పుడైతే చూడండి, కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది అనుకుంటున్నాను. నాకైతే కరెక్ట్గా ఈ బ్యాటర్ రెడీ చేసుకోవటానికి కరెక్ట్గా ఒక అరగంట పట్టిందండి. ఎందుకంటే ఆ ఉల్లిపాయలు నలుపుకోవడమే నాకు చాలా టే టైం పట్టిందనమాట. ఒక అరగంట తర్వాత నేను ఈలోపు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఒక్క పేపర్ తీసుకొని చూపించిన విధంగా చిన్న చిన్న వడలు వేసుకున్నానండి. మరీ చిన్నవి నాకు అస్సలు నచ్చలేదండి, పెద్ద పెద్దవి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మనం స్లైసెస్గా కట్ చేసుకున్నాం కాబట్టి అంత షేప్ రావట్లేదండి, అంతేం ఇబ్బంది పడక్కర్లేదు. ఏ షేప్ వస్తే అదే చేసుకుందాం, ఏమైంది. చూపించిన విధంగా అన్నీ నేను కలుపుకున్న పిండివన్నీ అలా చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకోవాలండి. దీన్నైతే సిమ్లో కాల్చుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇది కొంచెం సిమ్లో కాల్చుకొని టైం పడుతుందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా ఏంటి అని అంటే, మనం ఆయిల్లో వేసినప్పుడు కొంచెం తునుగుతుంది అననే టైంలో తునుగుతుంది అనిపిస్తే మీరు కొంచెం బియ్యపిండి వేసుకోండి. ఆ బియ్యపిండి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కానీ సాధ్యమైనంత వరకు బియ్యపిండి లేకుండానే రవ్వ వడలు చేసుకోండి. మనకి తింటుంటేనే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం బియ్యపిండి తగిలిన ఆ టేస్ట్ వేరే. నేనైతే వేసుకోలేదండి, కరెక్ట్గా రవ్వ అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా వేసుకున్నాను కాబట్టి చూడండి.
ఇలా మనం చేసుకున్న ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. నాకైతే ఈ రెసిపీ నేను ఎక్కువగా ఫాలో అవుతానండి. ఈ విస్మై ఫుడ్స్ అని తను చాలా అంటే చాలా బాగా చేస్తారండి తను. నేను ఎప్పుడన్నా ఏం తోచలేదు అన్నప్పుడు తన ఛానల్ చూస్తాను. ప్రతిదీ నేను తనదే ఫాలో అవుతానన్నమాట. నేను ఈ మధ్య రీసెంట్గా నేను షార్ట్స్ చూస్తుంటే తన దగ్గర ఇది చూశానండి. నాకు నచ్చింది చూడాలి, చేసుకోవాలి అనిపించింది, చేసుకున్నాను. పైగా కూడా తింటే మీరే అంటారు కూడా, ఒక్కసారి తిని చూసుకొని ఎలా ఉందో చెప్పండి. మనం తుంచక్కర్లేదండి, తుంచుతుంటేనే తునిగిపోయిద్ది, అంత డెలికేట్గా ఉంటుంది. టేస్ట్కి టేస్ట్ సూపర్ అండి. అంతే అండి. అలా నూనెలో నుంచేసి కాగిపోయిందో చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది.
ఇంకా మన సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే బెంగళూరు స్పెషల్ రవ్వ వడలు రెడీ అండి. బాయ్ అండి. Please subscribe.